Hi friends, welcome back to our channel. Friends, మనకైతే గ్రూప్ టూ ఎగ్జామ్ అతి త్వరలో జరగబోతుంది. గ్రూప్ టూ ఎగ్జామ్ ఖచ్చితంగా మనకు డిసెంబర్ పదిహేను పదహారో తారీఖు జరుగుతుందని ఈరోజు మనకు ఈనాడు, వెలుగు ప్రతి న్యూస్ పేపర్లో వచ్చింది. ఎగ్జామ్ తేదీలలో ఎలాంటి మార్పు లేదు, ఖచ్చితంగా అనుకున్న షెడ్యూల్ ప్రకారం ఎగ్జామ్ జరుగుతుంది అని చెప్పేసి టీజీపీఎస్సీ అయితే ఒక ప్రకటన రిలీజ్ చేసింది. అది ఇంతవరకు ఓకే. ఓకే మనకు గ్రూప్ టూ ఎగ్జామ్లో మెయిన్గా స్కోరింగ్ పేపరు ఏంటి అని మనం ఒకసారి విశ్లేషణ చేసుకున్నట్టయితే ఉద్యమ చరిత్ర నూట యాభై మార్కులు ఉంది. ఉద్యమ చరిత్ర ఖచ్చితంగా మీ జాబును డిసైడ్ చేసే సబ్జెక్ట్ అన్నమాట ఉద్యమ చరిత్ర. అదేవిధంగా పాలిటీ కూడా, పాలిటీలో కూడా ఒక్క మార్కు కూడా మీకు వదులుకోకుండా ఈజీగా సంపాదించుకునే అవకాశం కూడా ఉంది. పాలిటీ పాలిటీ యాభై మార్కులు. పాలిటీ పెద్దగా మీకు ఇబ్బంది పెట్టే సబ్జెక్టు కాదు, కానీ పాలిటీలో ఖచ్చితంగా మీకు ఆర్టికల్స్ ఎలా గుర్తుపెట్టుకోవాలి, ఉదాహరణకు ఫండమెంటల్ రైట్స్ ఆర్టికల్స్ ఎలా గుర్తుపెట్టుకోవాలి, అలాగే మనకు సవరణలు, రాజ్యాంగ సవరణలు చాలా ఉన్నాయి, వాటిని ఎలా గుర్తుపెట్టుకోవాలి. అదే ఈ మధ్యకాలంలో చాలా మనకు కరెంట్ పాలిటీకి సంబంధించినవి వచ్చినాయి, అవన్నీ ఎలా గుర్తుపెట్టుకోవాలి. పాలిటీలో యాభై మార్కులకు యాభై మార్కులు ఖచ్చితంగా సాధించగలుగుతామా లేదా అని మీకు డౌట్ రావచ్చు. ఈజీగా పాలిటీలో యాభైకి యాభై మార్కులు సంపాదించుకోవచ్చు. ఒకవేళ యాభైకి యాభై కాకపోయినా మీకు యాభైలో నలభై ఐదు నలభై ఆరు మార్కులైనా సంపాదించుకోవచ్చు. మీకు అంత మంచి అవకాశం పాలిటీలో ఉంది. చాలామంది పాలిటీ అనగానే చాలా వరకు ఇబ్బందిగా ఫీల్ అవుతారు. పాలిటీ పదజాలం వేరే ఉంటుంది. పాలిటీ అనేది మీకు అందరికీ కూడా ఈ మధ్యకాలంలో సుప్రీంకోర్టు, హైకోర్టు, అదేవిధంగా కేంద్రం రాష్ట్రాల మధ్య ఉన్న విధులు, రాష్ట్రపతి ఉపరాష్ట్రపతి యొక్క పాలన విధులు, వారి పరిపాలన విధులు, ఇవన్నీ కూడా మీకు చాలా ఇబ్బందికరంగా అనిపిస్తూ ఉన్నది చాలామందికి కూడా. రాజ్యాంగ రచన యొక్క ఆ యొక్క రాజ్యాంగ పరిషత్తులో ఉండే మెంబర్సు, ఆ రాజ్యాంగ రచన యొక్క టైము, ఇవన్నీ కూడా బేసిక్స్ అయినా కూడా చాలా లోతుగా ప్రశ్నలు పడితే మీరు ఎలా చేయాలి, ఆ క్వశ్చన్లకి ఆన్సర్స్ అనే విధానాన్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతూ ఉన్నాను. ఎందుకంటే మనకు గ్రూప్ టూ వచ్చేసి చాలా తక్కువ టైంలో ఎగ్జామ్ ఉంది. కేవలం మనకు ఒక ఇరవై ఇరవై ఒక రోజుల సమయం ఉంది. ఈ తక్కువ సమయంలో ఇన్ని రోజులు మీరు చదివిన ప్రిపరేషన్కి ఇప్పుడు చేసే రివిజన్కి చాలా చాలా డిఫరెంట్గా ఉండాలి. ఎందుకంటే మీరు స్ట్రాటజీ మార్చుకోవాలి. చాలామంది చదువుతారు కానీ వాళ్ళ కాన్సెప్ట్ తెలియదు. చాలామందికి చదివే దానికంటే వినడం చాలా ఇష్టపడతారు. అలాంటి వారికి నేను ఒక చిన్న సలహా ఇవ్వబోతున్నా. మీకు ఉద్యమ చరిత్ర కానీ పాలిటీలో కానీ ఎక్కువ మార్కులు స్కోర్ చేయాలనుకుంటే పాలిటీలో యాభైకి ఒక నలభై ఐదు మార్కులు. అదేవిధంగా ఉద్యమ చరిత్రలో మీకు ఖచ్చితంగా నూట యాభైకి ఉద్యమ చరిత్రలో నూట నలభై ఐదు నూట నలభై వరకు చేయొచ్చు ఈజీగా. ఎందుకంటే అంత సబ్జెక్ట్ ఇప్పుడున్న ఎక్స్పర్ట్స్ ఉన్నారు, చెప్పే వాళ్ళు కూడా ఉన్నారు, మనకు చాలా మెటీరియల్ అవైలబుల్గా ఉన్నది. నేనైతే మీకు చెప్తున్నాను, చాలామందికి ఈ యొక్క తక్కువ టైంలో క్విక్ రివిజన్గా మీకు ఉపయోగపడే ఒక యాప్ గురించి అయితే చెప్పబోతున్నాను. అది ఎవరిదంటే మనకు బాలాజీ సార్ యాప్ మీ అందరికీ తెలుసు. చిరబోయిన బాలాజీ యాప్ సారు మీ అందరికీ తెలుసు. చిరబోయిన బాలాజీ సారు మనకు టూ థౌజండ్ సిక్స్టీన్లో గ్రూప్ టూ ఇంటర్వ్యూ వరకు వెళ్ళినారు. సార్ అయితే చాలా చక్కటి సబ్జెక్ట్ ఎక్స్పర్ట్ సారు. రియల్ చెప్పాలంటే పాలిటీలో రీసెంట్లీగా మనకు గ్రూప్ త్రీ ఎగ్జామ్ జరిగింది. గ్రూప్ త్రీ ఎగ్జామ్లో సార్ యొక్క పాలిటీ యాప్కి వెళ్ళి సారు చెప్పే క్లాస్లకు వెళ్ళి కేవలం సారు చెప్పిన డైరెక్ట్ క్లాసెస్, అవి డైరెక్ట్ రికార్డ్ క్లాసెస్కి వెళ్ళి పాలిటీ నుంచి యాభైకి నలభై ఐదు బిట్లు ప్రశ్నలు డైరెక్ట్ పడినాయి. డైరెక్ట్ అంటే డైరెక్ట్ పడినాయి. మరి పాలిటీ సార్ ఎట్లా తయారు చేసినాడంటే డైరెక్ట్ సారు తయారు చేసే పాలిటీ అన్నీ కూడా మనకు అకాడమీ పుస్తకాలలోనే వస్తాయి. ఎక్కడ కూడా ఆయన వేరే మెటీరియల్, ప్రైవేట్ మెటీరియల్ తీసుకోడు. సారు ఓన్గా అనాలసిస్ చేసి సారు యొక్క సబ్జెక్ట్ ఎలా ఉంటుందంటే చాలా వివరంగా కులంకుశనంగా ఉంటుంది. మీకు కొత్తగా చూసే వాళ్ళకు సైతం పాలిటీ ఈజీగా అర్థమవుతుంది. మొన్న రీసెంట్గా జరిగిన గ్రూప్ త్రీలో పాలిటీకి వెళ్ళి ఈజీగా ఫార్టీ ఫైవ్ బిట్స్ మార్కులు వచ్చినాయి. చాలామంది చేసినారు, చాలామంది కూడా మాట్లాడినారు కూడా. సో ఎవరైతే గ్రూపు టూ రాస్తున్నారో మీకు పాలిటీలోని అంశాలు చాలా ఈజీగా మీకు కోడ్ పర్పస్లా సార్ చెప్తారు. కోడ్ ఈజీ ట్రిక్స్ కూడా వాడుతూ ఉంటారు, ఏది ఎలా గుర్తుపెట్టుకోవాలి, ఏది ఎలా చదవాలని చెప్పేసి. మీరు గనక అది తీసుకుంటే ఈజీగా గ్రూప్ టూలో యాభై మార్కులకు పాలిటీలో నలభై ఐదు చేయగలుగుతారు. అవసరం అనుకుంటే నలభై ఆరు కూడా చేయగలుగుతారు ఈజీగా. అంత కాన్ఫిడెంట్ నీతో ఎందుకు చెప్తున్నానంటే నేను కూడా సార్ యాప్ ఒకసారి చూసినాను. అంతకుముందు నాకు ఆరు నెలల క్రితము నేను చూసినాను, బాగుంది, నాకు కూడా యూజ్ అయింది ఆ పాలిటీలోని అంశాలు. అదేవిధంగా మరి ఉద్యమ చరిత్ర అయితే మీరు తెలంగాణలో ఏ యొక్క ఫేమస్ ఆథర్ను తీసుకున్నా కానీ ఆ బుక్లో లేని అంశాలన్నీ కూడా అంశాలన్నీ కూడా రియల్లీ ఈ యొక్క మన చిరబోయిన బాలాజీ సార్ గారి యాప్లో ఉన్నాయి. సారు ఉద్యమ చరిత్ర చెప్పడంలో రియల్లీ స్టేట్ ఎక్స్పర్ట్ అని కూడా చెప్పవచ్చు. ఎందుకంటే చాలా ఫేమస్ సార్ యొక్క ఈ యాప్, ఉద్యమ చరిత్ర యాప్ చాలా ఫేమస్. దీంట్లో మీరు కనుక నూట యాభైకి ఈజీగా నూట నలభై ఐదు వరకు సంపాదించుకోగలుగుతారు ఈజీగా. ఎంతలా ఉంటుంది అంటే మైండ్ మ్యాపింగ్, ఈజీ ట్రిక్స్ ఈజీగా చెప్తా ఉంటారు. కీవర్డ్స్ ఎక్కడికి వెళ్ళి పాయింట్స్ పడతాయి, ఎక్కడికి వెళ్ళి క్వశ్చన్ పడుతుంది, ఎక్కడికి వెళ్ళి మీరు చదవాలి అనేది ప్రతిదీ చెప్తాడు. మీరు వీడియో చూస్తే సరిపోతుంది, ఇంకా మళ్ళీ చదవని అవసరమే లేదు. చాలా ఈజీగా కులంకుశనంగా ఎక్స్ప్లెయిన్ చేసినాడు. ఈరోజు మనకి సార్ యొక్క యాప్లో చాలా డిస్కౌంట్ రేటు ఉంది, చాలా డిస్కౌంట్ రేటు చాలా అవైలబుల్. మీకు కేవలం ఐదు వందల రూపాయలకి మీకు మీకు ఉద్యమ చరిత్ర, పాలిటీ రెండు అంశాలు కేవలం ఐదు వందల రూపాయలకి మీకు అవైలబుల్గా ఉన్నాయి. మీరు తీసుకోండి, మీకు చాలా చక్కగా యూజ్ అవుతుంది. ఎందుకనంటే ఈ తక్కువ టైంలో రివిజన్ చే మేము చేయలేము, మా రివిజన్ చేస్తున్నా కూడా అర్థం అవ్వట్లేదు అనుకున్న వాళ్ళకి ఈజీగా అర్థమవుతుంది. మీకు పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు. వీడియోలో మీకు ఈజీగా కీవర్డ్స్, ఉద్యమ చరిత్ర ఏది చదవాలి, ఏ విధంగా మీకు క్వశ్చన్స్ పడుతున్నాయి, ఎక్కడ ఫోకస్ చేస్తాడు ఎగ్జామినరు, మీరు ఏ అంశాలపైన మీరు ఎక్కువగా ఇంట్రెస్ట్ పెట్టి చదవాలి, ఏ విధంగా చూడాలి అనేది మీకు సరిపోతుంది. మీకు ఉద్యమ చరిత్ర యాప్ కనుక మీరు చూసినట్టయితే మీరు ఈజీగా చదివిన దానికి చూసిన దానికి ఎక్కువగా గుర్తుంటుంది. చదివిన దానికి ఒకసారి పదిసార్లు చదివినది నువ్వు ఒకసారి చూస్తే సరిపోతుంది అన్నట్టు ఉంటుంది ఆ వీడియో. ఈజీగా మీకు అర్థమైపోతుంది. గ్రూప్ టూలో మంచి స్కోరు, మంచి ఉద్యోగం రావాలంటే ఉద్యమ చరిత్రలో నూట యాభై మార్కులకు నూట నలభై ఎవరు చేస్తారో వాళ్ళ చేతిలో ఉద్యోగం ఉన్నట్టే. అదేవిధంగా పాలిటీలో కూడా మీకు ఈజీగా యాభై మార్కులల్లా నలభై ఐదు మార్కులు సంపాదించుకుంటే ఈజీగా ఇక్కడనే మీకు ఒక రెండు వందల మార్కులు స్కోర్ చేసుకున్న వాళ్ళు అవుతారు. ఆ రెండు వందల మార్కులల్లా మీకు ఈజీగా లేదు లేదన్నా మీకు ఒక నూట ఎనభై నూట తొంభై మార్కులు సంపాదించుకోవచ్చు ఈ రెండు యూనిట్లు కలిపి. సో మీరైతే మరి ఈరోజు తొందర ఈరోజు త్వరపడి ఖచ్చితంగా ఈ చిరబోయిన బాలాజీ సార్ గారి యాప్ను తీసుకోనండి. చాలా తక్కువ డిస్కౌంట్ ప్రైస్ ఉంది ఈరోజు, కేవలం ఐదు వందల రూపాయలు. మీరు తీసుకునే వాళ్ళు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తీసుకోవాలనుకుంటే కింద నేను నెంబర్ ఇచ్చిన దానికి గూగుల్ పే, ఫోన్పే ఉంది. దానికి మీరు ఎమ్మటే యాక్సెస్ అవ్వండి, మీరు మనీ సెండ్ చేయండి, మీకు ఈజీగా యాప్ డౌన్లోడ్ అయిపోతుంది. యాప్ కూడా మీకు ప్లే స్టోర్లో ఉంది, తీసుకోనండి. ఈ రోజుకెళ్ళి మీరు ఎగ్జామ్ టైం వరకు మీరు ఉద్యమ చరిత్ర, పాలిటీ అంశాలు చూసినా ఈజీగా మీరు సక్సెస్ సాధిస్తారు. మీరు ఖచ్చితంగా గ్రూప్ టూలో మంచి సర్వీస్ పొందుతారని ఆశిస్తూ ఓకే అండి. ఇంకేమన్నా మీకు డౌట్స్ ఉంటే ఆ కాంటాక్ట్ నెంబర్ కూడా కాల్ చేయండి, ఎందుకంటే మీకు అన్ని విషయాలు కూడా వాళ్ళు చెప్పడం జరుగుతుంది. ఓకే అండి, నేనైతే మరీ మరొకసారి చెప్తున్నాను, ఉద్యమ చరిత్రలో మంచి మార్కులు సంపాదించాలంటే చిరబోయిన బాలాజీ సార్ యాప్ ఖచ్చితంగా మీకు న్యాయం చేస్తుంది. ఆ చిరబోయిన బాలాజీ సార్ యాప్లో మొత్తం కూడా తెలుగు అకాడమీకి వెళ్ళే తీసుకొని తయారు చేసినాడు. వీడియోలన్నీ కూడా సారే క్లాస్ చెప్పినాడు. తెలుగు అకాడమీ, కేవలం తెలుగు అకాడమీ. ఇక్కడ పాలిటీ తెలుగు అకాడమీ, ఇక్కడ ఉద్యమ చరిత్ర కూడా తెలుగు అకాడమీ. సారే ఒక ఆథరు, సారే ఒక అనాలసిస్, సారే ఒక టీచర్. సారు మొత్తం కంప్లీట్ వీడియోలు అన్నిట్లలో కూడా సారే చెప్తారు. సారు చెప్పిన దాంట్లోకి వెళ్ళి ఇక మీరు ఎవరైనా అడగండి, గ్రూప్ వన్లో కూడా మొత్తం కంప్లీట్ అవేసినాయి. అదేవిధంగా ఎస్ఏలో వచ్చినాయి, మన ప్రిలిమ్స్లో కూడా వచ్చినాయి, జిఎస్ పరిధిలో ఉండే ప్రిలిమ్స్లో కూడా మనకు తెలంగాణ అంశాలు, అదే విధంగా పాలిటీ బిట్స్ కూడా పడ్డాయి. అదే గ్రూప్ త్రీలో కూడా పడ్డాయి. మీకు చూడండి, చూస్తే మీకు ఈజీగా అర్థమైపోతుంది. ఈ టైంలో మీకు క్విక్ రివిజన్ కింద మీకు వీడియోలు చూస్తే ఈజీగా మీకు మార్కులు సంపాదించుకోవచ్చు. చిరబోయిన బాలయ్య సార్ యాప్ను వెంబటే మీరు గూగుల్ ప్లే స్టోర్కి వెళ్ళండి, డౌన్లోడ్ చేసుకోనండి. ఈ రోజు డిస్కౌంట్ ప్రైస్ ఉంది, కేవలం ఐదు వందల రూపాయలకే పాలిటీ అండ్ ఉద్యమ చరిత్ర రెండు మీకు వస్తాయి ఐదు వందల రూపాయలకే. ఈ రోజే మీరు పర్చేజ్ చేసుకొని చూడండి. మీరు మీ యొక్క ప్రిపరేషన్లో ఈ సారి యొక్క ట్రిక్స్, మెలకువలు, ఆ కోడ్ సిస్టమ్ ఇవన్నీ కూడా మీకు యూజ్ అవుతాయి, వర్క్ఫుల్ అవుతాయి. మీకు ఖచ్చితంగా మీకు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మీకు ఈ యొక్క ఉద్యోగంలో న్యాయం జరుగుతుంది. ఉద్యోగంలో ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ మీరు సక్సెస్ సాధించడానికి కూడా ఈ వీడియోలు మీకు దోహదపడతాయని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ఓకే, వీడియో చూసిన వారు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you, thank you so much.